Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి 15 రోజుల క్రితము పహల్గామాలో జరిగిన దాడి, ఉగ్రవాదుల దాడి అనేది మన భారతదేశంలో మొత్తం సంచలనం సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేయడం కూడా జరిగింది. అదేందో కాదు, ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో కూడా మరి భారతీయులంటే ఏంటో పాకిస్తాన్లకు గట్టిగానే చూపించారు. పహల్గామా దాడి అనేది పాకిస్తాన్ మీద మంచి ఒక అటాక్ జరిగిందని చెప్పొచ్చు, మంచి గుణపాఠం నేర్పించిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు 48 మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ని ఈరోజు మట్టు పెట్టే కార్యక్రమంలోనే పాల్గొంటుంది భారత సైన్యం అని చెప్పుకోవచ్చు. అదే ఇదిలో మరి మనం ప్రస్తుతం చార్మినార్ వద్ద ఉన్నాము. చార్మినార్ వద్ద మాత్రము చాలామంది అంటే ఓల్డ్ సిటీ అని తెలుసు కూడా. అదే కాకుండా మరి ఇక్కడ మాత్రం చార్మినార్ దగ్గర సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఎక్కువ జనాలు తిరగకుండా చేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. కానీ ఇక్కడ మాత్రము చాలా మంది పబ్లిక్ ఉన్నారు, మనం చూస్తున్నాము. ఎంతమంది అంటే ఇంతకుముందు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. కానీ ఇక్కడున్న పాకిస్తాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పాకిస్తాన్కి పంపించే ప్రయత్నంలో ఉన్నారు. ఇండియా నుంచి కూడా పాకిస్తాన్కి పంపించే ప్రయత్నంలో ప్రభుత్వం చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఏదైనా మళ్ళీ అటాకులు, దాడులకు పాల్పడతారు పాకిస్తానీలు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి జనాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సూచించినప్పటికీ కూడా ఇక్కడ జనాలు మాత్రము పిచ్చి పిచ్చిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము జనాలని. ఎందుకంటే ఎవరికి కూడా కొంచెం కూడా భయం లేకుండా ఇక్కడ ఉన్నారు. కానీ ఒకవేళ ఉగ్రవాదుల దాడి అటాక్ చేసే విషయానికి వస్తే మాత్రం, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు విచ్చలవిడిగా పిచ్చితనంతో ప్రవర్తిస్తున్న క్షణాలను కూడా చెప్పుకోవచ్చు. మరి ఆపరేషన్ సింధూర్ 2 కూడా స్టార్ట్ కాబోతుంది. దానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నారు మోడీ గారు. ఈ విషయంలోనే ఎలాంటి అటాక్లకైనా పాల్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందుకే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మెయిన్గా చార్మినార్, అలాగే టెంపుల్స్ కూడా, ట్యాంక్ బండ్ కావచ్చు, అలాగే బిర్లా టెంపుల్, ముఖ్యమైన టెంపుల్స్ దగ్గర బస్ స్టాప్లల్లా, రైల్వే స్టేషన్లల్లో కూడా ప్రజలు ఎక్కువగా ఉండొద్దు, ఇక్కడ సెక్యూరిటీ అలర్ట్ చేయాలి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ఇక్కడ మాత్రం ఎలాంటి సెక్యూరిటీ కూడా మనకు కనిపించడం లేదు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక్కరోజు క్రితమే నైటు 1:44 సింధూర్ అంటే మనకిప్పుడు ఈ ఇద్దరు మహిళలు వీర మహిళలు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆపరేషన్ సింధూర్ను అమలు చేసి అప్రమత్తంగా ఉంచి కూడా ఈరోజు మన భారతదేశము ఘన విజయాన్ని సాధించిందని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. చాలా మంది ఉన్నప్పటికీ కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది ఒక నిమిషం కట్ చేయి.
కానీ ఇక్కడ మాత్రం ప్రజలైతే చాలా విచ్చలవిడిగానే తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం తొందరగా స్పందించి చర్యలు చేపట్టాలని కూడా కోరుకుంటున్నాము. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యుద్ధానికి సంబంధించి మరి భారత్ ఆర్మీ అలాగే నేవీ దళాలు కూడా, అక్కడ ఎయిర్ ఫోర్స్ దళాలు, అలాగే ఇద్దరు వీర మహిళలు వాళ్ళు ప్రాణాలకు తెగించి పోరాడుతూ యుద్ధం చేపట్టారు. మొత్తం కూడా 9 స్థావరాల పైన అటాక్ చేయడం కూడా జరిగింది. మరి ఇంకా మళ్ళీ ఆపరేషన్ సిందూర్ 2 కూడా మొదలు పెట్టబోతున్న ఈ తరుణంలో కూడా ఇక్కడ మరి ప్రభుత్వం చెల్లించి పోలీస్ అధికారులు కూడా అతి త్వరగా చర్యలు చేపట్టాలి. కానీ దీన్ని మాత్రము కొంతమంది నెగిటివ్గా తీసుకుంటున్నారు, కొంతమంది పాజిటివ్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు యుద్ధం చేయడం ముఖ్యం కాదు, శాంతి సమావేశాలు జరిపించాలి అని అంటున్నారు. యుద్ధం చేసి రక్తపాతాన్ని సృష్టించారు మోడీ గారు, ఇది తప్పు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కానీ ఏది ఏమైనా కానీ మన భారతీయుల మీద పదే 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 అటాక్ చేస్తూ ఉంటే ఎవరు కూడా సహనంగా ఉండరు. కానీ ఇక్కడున్న మరి ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారు? సింధూర్ 2 ఆపరేషన్కి అందరు కూడా మరి సహకరించబోతున్నారా, లేకపోతే ఇంతటితోటి ఆపాలి అని చెప్పేసి కోరుకుంటున్నారా? అడిగి తెలుసుకుందాము. ఎందుకంటే ఇక్కడ మరి ముఖ్యంగా పాత బస్తీలోనే చాలా మంది పాకిస్తానీలు కూడా ఉన్నట్టుగా మన అధికారులు కూడా మన ప్రభుత్వం కూడా గుర్తించింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా వీసాలు రద్దు చేస్తూ ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేస్తుంది. అందుకు దానికి సహకరించాలి ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా అని కోరుకుంటున్నాం. కాబట్టి మరి ప్రజల ఒపీనియన్ ఎలా ఉంది ఏంటి కూడా అడుగుదాం, మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి భయ్యా, ఇప్పుడు పహల్గామా దాడికి దాడి జరిగింది కాబట్టి ప్రజలకు మన భారతీయులకు ఏం కాకూడదని బార్డర్లో యుద్ధం మొదలైంది, ఆల్రెడీ పాకిస్తాన్లో అంతం కూడా అయింది. దీన్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, అంటే యుద్ధం చేయకూడదు, శాంతియుత సమావేశాలు కావాలి అంటున్నారు. మీరేం చెప్తారు?
అంటే దాని విషయంలో మటుకు మనోళ్ళు ఇంచుమించు 38 మంది మరణించారు. వాళ్ళ విషయంలో నరేంద్ర మోడీ గారు బాగా శ్రద్ధ పెట్టాడు.
అవును.
బాగా మన ఆంధ్రప్రదేశ్ కోసం చాలా విషయం కూడా క్లారిటీగా తీసుకుంటూ ఇది మన ఫ్యామిలీ మనోళ్ళు అని ఈ పెద్ద పెద్ద నాయకులు కానీ దీని గురించి బాగా తీసుకొని వాళ్ళ నిర్ణయాల ప్రకారం వాళ్ళ ప్రకారం ఎలా నిర్ణయించుకుంటే మన భారతదేశానికి ఏ ఇబ్బంది లేకుండా స్వయంగా జరుగుతుందో, ఏ ఇబ్బంది లేకుండా అంటే ఒకరికి మరణించే వాళ్ళు మరణించారు కానీ ఇంకా ఇతరులకి మరీ ఇబ్బంది లేకుండా వారు పెద్దవాళ్ళు ఆలోచించి వాళ్ళ ప్రకారం నడిస్తే మంచిగా నడుస్తుందని నా ఉద్దేశం.
అదే ఇప్పుడు యుద్ధం ప్రకటించడం కూడా అది అనవసరము, తప్పు పని చేశారు మోడీ అంటున్నారు, మీరేమంటారు?
అలా నేను అన్ను, అలా అనకూడదు కూడా. ఎందుకంటే మనకు మించిన అనుభవస్తులు వాళ్ళు, అంటే దేశ ప్రజల కోసం ఎలా చేయాలో ఎలా చేయకూడదో నాయకులు వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ నిర్ణయాల ప్రకారం నడిస్తే మంచిదే.
మన దరిద్రం ఏంటి అంటే మన భారతీయులు అయ్యుండి కొంతమంది పోస్టులు వైరల్ చేస్తున్నారు, శాంతియుత సమావేశాలు జరిపించాలి, యుద్ధం ప్రకటించి రక్తపాతాన్ని సృష్టించొద్దు, పాకిస్తాన్ అమాయక ప్రజలు బలైపోతున్నారు ఇక్కడ అంటున్నారు అని పోస్టులు
మనం అవును వాస్తవం ఇది. ఇప్పుడు చేసిన వాళ్ళు వేరే వాళ్ళు, అలాగే పాకిస్తాన్లో ఎంతో మంది మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు అని చెప్పి చెడ్డ వాళ్ళ కోసం మంచి వాళ్ళని మనం ఇచ్చేయకూడదు కదా. దాని ప్రకారం ఆలోచించుకొని వాళ్ళ నాయకులు వాళ్ళ ఉద్దేశం ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇప్పుడు ఈ యుద్ధాలు అనేది ఇది అనేది కూడా ఒకరికి నష్టం కలగకూడదు. ఇప్పుడు నష్టం జరిగింది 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 జరిగింది, మళ్ళీ జరగబోయేదని కూడా ఆలోచించుకొని చేసే వాళ్ళకి ఆ న్యాయంగా వాళ్ళ ప్రకారంగా చేస్తారని నేను నమ్ముతున్నాను.
అక్కడ ప్రధానమంత్రి మళ్ళీ ఇప్పుడు సవాళ్ళు విసురుతూ ఉన్నాడు.
ఇంకే ఏ సవాలు ఇచ్చినా కూడా పెద్ద పెద్ద నాయకులు వాళ్ళే చూసుకుంటారు. హ్యాపీగా మన ఆంధ్రప్రదేశ్ హ్యాపీగా ఉంటుంది, ఏ ఇబ్బంది రాదు. Okay, thank you.
Thank you కదా. మరి ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయము చాలా మంచి నిర్ణయము అని కూడా చెప్తున్నారు. పెద్దవాళ్ళు కదా, ఆలోచించి తీసుకుంటారు అని చెప్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేపట్టిన ఈ కార్యక్రమము అందరికీ కూడా సంతోషకరమైందే, వాళ్ళ ప్రాణాలు బలి తీసుకున్నారు కాబట్టి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరికొంతమందితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి.
So we are proud of our Indian Army already. So that's all they are doing. Past also they are doing their best, and future also they will do whatever is good for our nation.
Okay, thank you.
Operation Sindoor.
Best decision for current situation, and I guess these kind of things should happen if anyone, any country would think about like India, like they are not capable of doing such things. So these operations are a good answer for them.
Thank you. అని స్టార్ట్ చేశారు, ఆల్రెడీ యుద్ధం అయిపోయింది, మళ్ళీ ఆపరేషన్ 2 స్టార్ట్ చేయబోతున్నారు. దీన్ని కొంతమంది నెగిటివ్గా కూడా మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, యుద్ధం చెయ్యొద్దు, శాంతియుత సమావేశాలు జరిపించాలి అని కొంతమంది అంటున్నారు. మీరేమంటారు?
వాళ్ళు బట్టి ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు శాంతియుతంగా ఉంటే మనం ఉంటాము. వాళ్ళు లేకుండా మన దాంట్లోకి వచ్చేసి మాది ఇదంతా అంటే ఎలా అవుద్ది? ఊరుకునేది లేదు కదా. మరి ఇది కరెక్టే కదా.
వాళ్ళు మాటి మాటికి దొంగ దెబ్బలు వేస్తున్నారండి. ఏదో తెలియనట్టు వస్తున్నారు, ఇలా జరుగుతుంది. తీరా వాళ్ళు చేశారని చెప్పి మనం అడిగితే వాళ్ళు మేమేం చేయటం లేదని చెప్పేసి ఇలా అంటున్నారు. తీరా చూస్తే వాళ్ళ ఆర్మీయే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అంటున్నారు. మరి అలాంటప్పుడు మనం చేయకూడదు తప్పేంటి? అంతే కదా. మనం ఏం ఆర్మీ మీదకి వెళ్ళట్లేదు కదా.
అదే
ఎవడైతే తప్పు చేస్తున్నాడో వాడు టెర్రరిస్టుల మీదే అటాక్ చేస్తున్నారు, అందులో తప్పేం లేదు కదా.
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు చేపట్టి ఇంకా చాలా మంది పాకిస్తాన్లో హైదరాబాద్ లో ఉన్నారు అని గుర్తించడం జరిగింది. వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మేము వెళ్ళమంటే వెళ్ళము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
దీనికి ఏం చేయటం అంటే ఏముందండి, వెళ్ళాల్సిందే. ఇంకా మనం మనోళ్ళు పంపిస్తారు. కానీ వాళ్ళ వల్ల కొంతమంది అమాయకులు ఉంటారు చూసారా, ముస్లింలు, అలాంటి వాళ్ళకి మోసం ఏం జరగకుండా వాళ్ళు వెళ్తే మంచిది. కానీ వాళ్ళని పట్టుకోవాలి ఫస్ట్, ఎవరా అని చెప్పి గుర్తించి వాళ్ళని పంపించడానికి ట్రై చేయాలి.
అయితే ఇక్కడ ఆపరేషన్ సిందూర్ కూడా ప్రధాన పాత్ర పోషించి చర్యలు చేపట్టింది ఇద్దరు మహిళలు. దాని వెనకాల కొన్ని వేల మంది ఆర్మీ సైన్యం ఉంది అక్కడ. కానీ ఇది చేయడం తప్ప, ఎందుకంటే అక్కడ రక్తపాతం జరుగుతుంది అని మన ఇండియా వాళ్ళే పోస్టులు పెడుతున్నారు. ఏం చెప్తారు?
మరి మన దగ్గర జరిగినప్పుడు కాదండి అంత, అంటే మామూలు పిక్నిక్ స్పాట్ దగ్గర అంత జరిగినప్పుడు అది కాదా? అది రక్తపాతం జరిగింది. వాళ్ళు ఏమన్నారు, నెక్స్ట్ మన ఇండియాని ఆ లేక్ మొత్తం ఇంకా బ్లడ్ లేక్ లాగా చేస్తాం, రివర్ మొత్తం అని చెప్పేసి అన్నారు. సింధు రివర్ మొత్తం బ్లడ్ బాత్ చేస్తాం అని చెప్పేసి అలా అన్నప్పుడు మనం చేయడం తప్పలేదు.
ప్రధానమంత్రి సవాల్ విసురుతూనే ఉన్నాడు, మొత్తానికి శాశ్వత దుఃఖంలో ముంచేస్తా భారతదేశాన్ని.
వాళ్ళు రిటర్న్ మనం తట్టుకోలేరు వాళ్ళు, ఇంకా అలా అంటారు అంతే.
కాకపోతే ఇక్కడ కొన్ని ఆంక్షలు పెట్టారు, కొన్ని ప్లేసెస్లలో ఎక్కువ జనాలు ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళకు పిచ్చి లేసినట్టుగా ఇదైపోయింది. ఆ వెర్రితనంలో ఎక్కడైనా బ్లాస్టులు జరిపించే మళ్ళీ దాడులకు పాల్పడతారు, కానీ ప్రజలైతే అలర్ట్గా ఉండాలి అన్నారు. దీని గురించి ఏం చెప్తారు?
అలర్ట్గా అయితే ఉండాలి. అంటే ఎలా ఇక్కడ ఉన్నారు అని అంటున్నారు కదా మరి హైదరాబాద్లో కూడా, అంటే మరి జాగ్రత్తగా ఉండాలి అంతే. కానీ ఏమో వాళ్ళు ఏమనంటే ఒకవేళ ఏంటి ఏమంటారు వాళ్ళు అల్లా కోసం అని అంటారు కదా, అలా అయితే ఇక్కడ అంత జరిగే అవకాశం లేదని మాకు అనిపిస్తుంది.
ఎంతమంది ఉన్నారు? ఇక్కడ జరిగే అవకాశం
ఎందుకంటే హిందూ ముస్లిం కలిసి ఉంటారు కాబట్టి
ఇక్కడ జరిగే అవకాశం చాలా తక్కువ. Thank you భయ్యా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.